దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక వచనంతో మనము ధ్యానిద్దాం. ఇర్మియా ముప్పై ఒకటి మూడో వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. చాలాసార్లు దేవుడు ప్రార్థన వినటం లేదు, దేవుడు ఎందుకు నాకు ఇట్లా చేస్తుండు, నాకే ఎందుకు శ్రమలు వస్తున్నాయి, నేను దేవునికి ప్రార్థన చేయను, నేను దేవుని మందిరానికి వెళ్ళను అని మనం అంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. ఆయన మనల్ని ప్రేమించినాడు గనక తన ప్రాణం పెట్టినాడు. ఎవరు మన కొరకు ప్రాణం పెట్టలేదు. మనల్ని విమోచించడానికి ఆయన తన ప్రాణం పెట్టి మూడో దినం తిరిగి లేచినాడు. కాబట్టి ఆయన ప్రేమ ఏందో మనకు తెలుసు. కాబట్టి దేవుని ప్రేమించడం నేర్చుకుందాం. ఆమేన్.